గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడేది 4+ సెక్యూరిటీ ఇవ్వడానికి సెంట్రల్ కసరత్తు చేస్తుంది పవన్ కళ్యాణ్ గారికి. అలాగే దానికి గల కారణం ఏంటంటే మావోలు ప్రభావం ఉన్న ఏరియాలో, ఎందుకంటే శ్రావణ్ గారిని 2014 నుంచి వైఎస్ఆర్ నెగ్గిన శ్రావణ్ గారు టీడీపీలోకి వచ్చిన తర్వాత, ఆయన మినిస్టర్ ఇచ్చిన తర్వాత అప్పుడు చంపేశారు. అలాగే 2003లో చంద్రబాబు నాయుడు గారిని అలిపిరిలో అటాక్ చేశారు. కానీ అంత ప్రభావం అయితే ఇప్పుడు లేదు. మామూలు ప్రభావం అయితే అంత ప్రభావం 10% కాదు, 5% కూడా లేదు. కానీ కేంద్ర ఇంటెలిజెంట్ రిపోర్ట్ మాత్రం పవన్ కళ్యాణ్ గారి మీద ఇలా హత్య ప్రయత్నం జరుగుతుంది అన్నది చెప్తున్నారు. కాబట్టి ఆయనకి 4+ సెక్యూరిటీ అంటే 8 నెంబర్స్ని ఇవ్వడానికి కేంద్రం అనుమతించింది. కేంద్రం ఈ పని చేయటానికి ముందుగుండా వాళ్ళకున్న సోర్స్ ద్వారా ఇంటెలిజెంట్ రిపోర్ట్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి థ్రెడ్ ఉందని నిర్ణయించుకున్న తర్వాత ఇదంతా చేశారు. పవన్ కళ్యాణ్ గారు 2014లో పోటీ చేయలేదు, కానీ 2019లో పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఫుల్ టైం పాలిటీషియన్గా అయ్యి 21 21 నెగ్గారు, 2-2 నెగ్గారు, కాకినాడ, మచిలీపట్నం. అలాగే పోలవరం కానీ రైల్వే కోడూరు కానీ ఈ రెండు కూడా నెగ్గడం, పాలకొండ నెగ్గడం కానీ ఫుల్ టైం పాలిటీషియన్ అయిపోయారు అని కన్ఫామ్గా 21-21 రావడం చిన్న విషయం కాదు. ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ చాలా కష్టపడి ఇది సాధించారు. అలాగే ఇప్పుడు మావోయిస్టులు ఈ ప్లాన్ చేస్తున్నారు. అంటే మావోయిస్టులు ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఏంటంటే అరకు, నెక్స్ట్ పాడేరు, అలాగే ఎర్రగొండపాలెం, ఆ నల్లమల్ల చుట్టూరు, మార్కాపురం అలాంటి ఏరియాలో ఎక్కువ మావోయిస్టులు సంచారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఏరియాలో వెళ్ళొద్దని పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరించారు. అలాగే నిన్న నాగబాబు గారు కూడా అన్నారు, 100 కోట్లు సుపారీ తీసుకుంటున్నారు మా తమ్ముని అందే. తర్వాత ఆయన అన్న మాటలు కూడా ఒక్కడు కూడా మిగిలినారు. కానీ ఇవన్నీ కాదు, 4+ సెక్యూరిటీ ఇవ్వడం మాత్రం పవన్ కళ్యాణ్ గారికి చాలా ప్లస్ పాయింట్. ఆయన కూడా అరకు ఇలాంటి ఏరియాలో వెళ్ళకపోవడం మాత్రం చాలా మంచి పని. ఎందుకంటే మనకు థ్రెడ్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త ఉండడం చాలా మంది, ఎందుకంటే ఆయన జనాలకి ఏదో చేయాలని వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతాయి. కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎవరి జేబులోనూ మనీ ఎవరు, ఆయన సొంత జేబులో మనీ తీసి రైతులకు ఇచ్చారు కదా, దానికి చంపుతారా? ఇలాంటి కార్యక్రమాలకి ఎంతో మంచి పనులు చేయరు. ఆయన ఒక సినిమా తీసుకుంటే 100 కోట్లు వస్తాయి. ఇలాంటి ఆయన్ని ఇలాగ థ్రెడ్ ఉండటం, చంపేద్దాం ఇలాంటి అనుకోవడం మనం చాలా తప్పుడు పని. అలాగే ఫుల్ టైం పాలిటీషియన్ అయ్యి పిఠాపురం నుంచి భారీ మెజార్టీ నగ్గారు. ఈ ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం 8+ సెక్యూరిటీ, 4+ సెక్యూరిటీ అంటే 8 నెంబర్స్ త్వరలోనే పవన్ కళ్యాణ్ గారికి అందుబాటులో వస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా మంచి మంచి పనులు చేయాలని మనం కోరుకుందాం.